త్వరగా ప్రార్థన చేయించుకునే వారు కూడా సిద్ధపడాలని మనం చేస్తున్నాను. ఆశీర్వాదం ప్రార్థించుకుందాం. మా పరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. కార్యక్రమ ఆరంభం నుండి ఆఖరి నిమిషం వరకు క్రమముగాను మర్యాదగాను ఆశీర్వాదకరముగాను విశేషమా ప్రభ మీ దాసుని యొక్క ముఖాంతరములో నుండి మీరు అనుగ్రహించిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము. సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరమని మీరు సెలవిచ్చిన మాటను బట్టి మీ ప్రియదాసుల ద్వారా ప్రభా మీరు ఇచ్చినటువంటి చక్కటి సందేశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా, ప్రేమ కలిగి సమాధానము కలిగి నా ప్రభ ఒకరిని ఒకరు ఘనపరిచేవారుగా, ఒకరిని ఒకరు హెచ్చించేవారుగా ఉండాలని మీ మాటల ద్వారా మమ్మల్ని నా ప్రభ మీ దాసుడు హెచ్చించిన విధానం బట్టి మీ స్తోత్రాలు. మాటకు మేము చెవిని నా ప్రభ ఇచ్చిన వారముగా వాటిని మా హృదయాల్లో భద్రపరుచుకునేటువంటి విధానాన్ని దయచేయండి. దేవా, విశేషమా ప్రభా ప్రార్థన అవసరతలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు మీరు ఎన్నో మేలులు మహోపకారం జరిపించారు. దేవా, నేటి దినాన్ని మీ ప్రియకుమారుడు శేషబాబు ప్రయాణం చేసి స్వదేశం వెళ్ళి ప్రభా కుమారుని స్కూల్లో చేర్పించి రావడానికి మీరు తెరిచిన ద్వారాలను బట్టి వందనాలు. ప్రతి కార్యం ద్వారా మహిమ పొందుకోండి. అలానే ప్రభా రమణమ్మ గారు సెలవు దినాలకు వెళ్ళారు. సహోదరి కుమారుని యొక్క విషయంలో వివాహాన్ని మీరు జరిగించమని అడుగుతున్నాను. దేవా, మరి సరోజనమ్మ గారు కుమార్తె వివాహం జరిపించి మా మధ్యలోకి వచ్చి ఉన్నారు. వారు చేస్తున్నటువంటి ప్రతి కార్యానికి మీరు తోడునిచ్చిన విధానానికి వందనాలు. దేవా, నేడు దినమున ప్రియ సోదరు అనంతలక్ష్మి గారి యొక్క పెద్ద కుమార్తె జన్మదినోత్సవం అంటున్నది. రేపటి దిన నా చిన్న కుమార్తె దీవెన జన్మదినోత్సవం అంటుండగా మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని బిడ్డల యొక్క విద్యలో సమస్త విషయాల్లో తోడునిచ్చి ఉన్నతమైన స్థితిలో మీ బిడ్డలను దాచిపెట్టి మీ నూతన దయా కిరీటాలతో మీ బిడ్డలని నా ప్రభావ ఆశీర్వదించమని అడుగుతున్నాను. అమ్మగారికి తోడాదరణ దయచేయండి. అమ్మగారి యొక్క సంరక్షణలో బిడ్డలు పదివించు ఉంటున్న మీ కాపుదలు దయచేయండి. గృహం నిర్మించారు, గృహ నిర్మాణంలో ఇంకా నా ప్రభ మిగిలిన పనులు కూడా పూర్తి చేయమని అడుగుతున్నాను. దేవా, పూర్ణరాజు గారి యొక్క దేవా మరి మా తండ్రి బేబమ్మ చెప్పిన సాక్ష్యం బట్టి వందనాలు. అమ్మగారికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. నాన్నగారికి నా ప్రభు స్వస్థతనిచ్చి ఆ ఎముకను మీరే నా ప్రభా అతికించి మీ బిడ్డలు వారు వారి పనులు చేసుకోవడానికి కృప దయచేయండి. దేవా గర్భిణీ స్త్రీలకు ఉన్నటువంటి మరి అమ్మగారి బిడ్డలు బట్టి మీ స్తోత్రాలు. దీవెనకరముగా ఆశీర్వాదం కలిగించి మీకు యోగ్యమైన సమయంలో సులువైన ప్రసవను మీరు సిద్ధపరచండి. దేవా మీ దాసులు ప్రభా దయానంద గారి అని ప్రేమించిన కుమారుడు యొక్క జీవన విధానంలో దేవా ఈ ప్రాంతం వచ్చినప్పుడు సంఘం చేసిన ప్రార్థన ద్వారా మీ కుమార్తె చింటూని నా ప్రభు జ్ఞాపకం చేసుకుని ఏడు మాసములు నిండు చూలాలుగా ఉండడానికి మీరు తెరిచిన ద్వారాలు బట్టి స్తోత్రాలు. వచ్చే ఆదివారం మీ ప్రియబిడ్డలు ప్రభ ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ శ్రీమంతము కార్యక్రమం అనేటువంటి దాని కొరకై దైవజనులు వేడుచు ఉంటున్న మీరే కార్యములన్నీ ఆశీర్వాదకరంగా తీర్చిదిద్దండి. మీ దాసుని ఇంకా హెచ్చించండి, బలపరిచి తీర్చిదిద్దండి. ఆ కుటుంబంలో ఆనందకరమైనటువంటి ప్రభ బహుమానములు మీరు అందించి సంతోషమును సమాధానమును దయచేయమని అడుగుచూ ఉంటున్నాము. అలానే ప్రభ ఇంకా ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో ప్రభ ఏది అవసరత ఉన్నదో వాటన్నింటిని కూడా తీర్చిదిద్దండి. సమాధానము శాంతి నెమ్మదినివ్వండి. గుప్పిళ్ళను విప్పిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. మళ్ళీ తిరిగి మీ బిడ్డల గృహాలకు వెళ్ళి తోడనివ్వండి. కొంచెం ఆలస్యం అనేది దయతో క్షమించి మీరే సహాయతను నెమ్మదినిచ్చి కాపాడండి. విశేషంగా ప్రభ ఇంకెవరైతే నా తండ్రి ఏ అవసరతను బట్టి ప్రార్థన సహాయత కోర్చు ఉంటున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. సోమరాజు గారు స్వదేశం వెళ్ళి ఉన్నారు, తోడనివ్వండి. అనుష స్వదేశం వెళ్ళి ఉన్నారు, వారికి తోడనివ్వండి. ఇంకా ప్రభ ఎవరైతే సిద్ధపడి వెళుతున్నారో సహాయతనివ్వండి. ప్రశాంతి నా ప్రభ శుక్రవారం దినాన్ని ప్రయాణం చేస్తూ ఉంటున్నాడు, సహాయతనివ్వండి. ఇంకా ఉద్యోగాన్ని వేస్తున్నారు బిడ్డలకు మీరు తోడనివ్వండి. నూతన ఆశీర్వాదాలు మీ బిడ్డలు దయచేయండి. చిన్న బిడ్డలను, పసి బిడ్డలను, పాలిచ్చే తల్లులను, గర్భిణీ స్త్రీలను దీవించి ఆశీర్వాదకరంగా ఉంచండి. దేవా మీ దాసుని యొక్క నా ప్రభా మాట ఇచ్చినటువంటి మాటల్లో నా ప్రభా మీరు ఎంతో ఉన్నతమైన స్థితిని ఇచ్చి ఉన్నారు. సంఘమును ప్రేమిస్తున్న విధానానికి వందనాలు. మాలో ఒక నా ప్రభా సహవాసం కలిగినటువంటి గొప్ప నా ప్రభా ధన్యత నా తండ్రి సంఘమునకు ఇచ్చి ఉన్నారు. అదే సమయంలో మీ దాసుడు కూడా ప్రభ తన సొంత సంఘముగా వారు స్వీకరించి సంఘ విషయంలో మీ దాసుడు ఇస్తున్న ప్రతి మాటను మీరే నెరవేర్చి ప్రభా వారి ద్వారా ఇక్కడ మరి మంచి ఆరాధన స్థలమును కట్టించి తెలుగు వారందరము కూడా ప్రభ ప్రార్థన చేసుకోవడానికి మీరే స్థలమును అనుగ్రహించి స్థిరపరిచి ప్రభ ఆ మంచి స్థలమును మాకు మీరు ఏర్పాటు చేస్తున్న విధానంకి స్తోత్రాలు. మా తెలుగు రాష్ట్రాలు దీవించండి. జరుగుతున్న పరిపాలన విధానంలో సమస్త విషయాలతో తోడనివ్వండి. ఆర్థికమైన ఇబ్బందులన్నింటినీ కూడా తీసివేయండి. ఒకరి పట్ల ఒకరు ప్రేమ సమాధానం కలిగి ఉండడానికి కృప దయచేయండి. దేవరామకృష్ణ గారిని బట్టి, అలానే ప్రవీంద్ర గారిని బట్టి, అలానే వసంత గారు, పీటర్ గారి యొక్క కుటుంబాలను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ బిడ్డలకు ఇచ్చిన మంచి మనసుతో ప్రభా మీరు నా ప్రభు మీ బిడ్డలను ప్రేమిస్తున్నారు కనుక వారి యొక్క స్థితిగతులన్నీ నా ప్రభా మీ యొక్క నా ప్రభా యోగ్యమైనవిగా ఉండడానికి కృప దయచేయండి. అలానే తల వంచిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని దీవించండి. ఆరాధన స్థల విషయంలో ప్రభా మరి కొన్ని కుర్చీల అవసరత ఉన్నది మీ దాసులు ఇస్తానికై ఒప్పుకున్నారు. అందరూ బట్టి మీ స్తోత్రాలు. వాటిని మేము కలిగి ఉండడానికి కృప దయచేయండి. ఇంకా దేవ సంఘం యొక్క వార్షిక మహోత్సవాన్ని కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. తోడించి కార్యము జరిగించండి. మీ మహిమ సమస్తము తీర్చిదిద్దండి. గృహ నిర్మాణ విషయంలో తోడనివ్వండి. దేవ మీ చిత్తమైన మా సంఘంలో ఉన్నటువంటి బిడ్డలకు విజయవాడ మహాపట్టణంలో కొందరికి నా ప్రభ మీరు ఏర్పాటు చేసినటువంటి స్థలాలను బట్టి వందనాలు. ఇంకా అనేక మందిని నా ప్రభ పురిగొల్పి మంచి స్థితిని కలిగి ప్రభ ఆ ప్రాంతంలో మరి క్రైస్తవ బిడ్డలకు ఉన్నతమైన స్థితిని మీరు దాచిపెట్టి ఉన్నారు. దానిని మేమందరము పొందుకోవడానికి కృప దయచేయండి. మీ సమాధానం ఇవ్వండి. మీ కాపుదలు ఇచ్చి భద్రపరిచి మళ్ళీ తిరిగి మేము కలుసుకునే పర్యంతము మీ తోడు ఆదరించి నడిపించి దీవించమని, ఐక్యపరచబడిన నూతన వధువరులను దీవించి ఆశీర్వదించి గర్భఫలాలు, భూఫలాలు, ఉద్యోగాలు సమస్తము మీ బిడ్డలకు దయచేసి మీరు మహిమ తెచ్చుకోమని యేసు ఉన్నతమైన నామములో మీ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకముందున్న మా తండ్రి, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరును గాక. నేడు మన ఆహారం మాకు దయచేయము. మన అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం కూడా క్షమించము. మమ్మ శోధనలో తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తుని యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము చేరిన మనందరికీను, యెహోవాయీరే సంఘములో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్క బిడ్డకును, అలాగే ఈ సహవాసాన్ని నడిపిస్తున్నటువంటి దైవజనులు ఐజక్ గారిని బట్టి వారి కుటుంబానికి దేవుని కృపా కనికరము, ఆయన ఆదరణ ఆశీర్వాదాలు ఇప్పుడును ఎల్లప్పుడును సదా మనకు తోడైయుండును గాక.